वीडियो में चालू रहा, झंडा उड़ाने से पहले आके लेके जाओ बोला। झंडा भी उड़ गया, वो सो गया अभी। खाना नहीं है, पीना नहीं, चॉकलेट नहीं है, कुछ भी नहीं है।
तो क्या बोल रहे हैं?
समझ रहे क्या? వాడు పోలీసు వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళు అక్కడ కాదు, ఇక్కడికి వచ్చి మాట్లాడమని చెప్పండి.
నేను ఏమంటే ఇడైతే పరిష్కారం అవుతుందా? పరిష్కారం అవుతుందా?
26 వేల కారు ఇస్తామని వచ్చాము ఇక్కడికి. పొద్దున 9 గంటలకు వచ్చినాం. ఇప్పటికి ఏం చెప్తారు? అక్కడే ఉన్నాడు, సైలెంట్ గా నిలబడ్డాడు, ఏం మాట్లాడుతూనే లేడు అసలు.
ఏమంటున్నారు ఇప్పుడు మళ్ళీ?
ఏం మాట్లాడుతూనే లేడు ఆయన అసలు.
ఉన్నాయా కార్లు? ఉన్నాయా మళ్ళీ?
కార్లు ఉన్నాయి కానీ ఇస్తలేడు. 50 కార్లు అన్నాడు. ఇన్స్టాగ్రామ్ లో మొత్తం ట్రోల్ చేసిండు, అంతా పబ్లిక్ మొత్తం చూద్దామని అయింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక అగో 300
मैं गंडी मैसम्मा से आया, मैं उसके वास्ते।
कौन सा 25,000 के?
26,000 कार के वास्ते। घर में गाड़ी नहीं है, मतलब गाड़ी के वास्ते आए।
వస్తే కారు లేదు, ఏది లేదు, అన్ని అగో పబ్లిక్ మొత్తం 300 మంది ఉండు. అసలు చిన్న రెస్పాన్స్ కూడా ఇస్తలేడు.
చాలా తప్పు అది, అర్థమైందా? అదే చిట్టిలేసి అంటలేడు. ఇప్పుడు ఎంతమందికి ఇస్తారు పైసలు? అవి కార్లు ఎన్ని కార్లు ఉన్నాయి తెలుసా? ఉన్నాయి ఎన్ని కార్లు, ఎంతమందికి ఇస్తారు? 50 అని చెప్పినా 50 లేవాడా?
మీరు డబ్బులు ఇచ్చిండ్రా బ్రదర్?
ఎన్ని కార్లు?
మీరు డబ్బులు ఇచ్చిండ్రా? డబ్బులు కట్టిర్రా ఏమన్నా?
డబ్బులు ఏం కట్టలేదు సార్ మేము. పొద్దుగాల 5 గంటలకు వచ్చి కూకున్నాం ఇక్కడ. 5 గంటలకు ఇస్తారని చెప్పి కూకున్నాం. ఇప్పుడు వచ్చేవాకి నొల్లేదు, 10 వందల మంది ఉన్నారు. ఎవరు కట్టిస్తారు అవి?
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కార్లు సార్ 26 వేలకు.
ఎక్కడి నుండి వచ్చారు మీరు? ఎక్కడి నుండి వచ్చారు?
నేను వచ్చిన చార్మినార్ నుంచి వచ్చిన.
నేను ఆలేరు నుంచి వచ్చిన సార్. 4 రోజులు తిరగబట్టి, ఆలేరు నుంచి వచ్చిన, 4 రోజులు తిరగబట్టి.
అన్న మోత్కూరు, ఆత్మకూరు నుంచి వచ్చినాం. రేపు సాయంత్రం వచ్చినాం. ఇప్పటిదాకా ఎన్నో 2 రోజులు ఇన్ని అన్నం కూడా లేదు.
టిఫిన్ లేదు, ఏం లేదు,
టిఫిన్ లేదు, నీళ్లు లేవు, చాయ్ కూడా లేవు మాకు.
టిఫిన్ లేదు, ఏం లేదు. పొద్దున్న నుంచి ఇళ్ళలోనే ఉంది మా భార్య కూడా, ఇళ్ళలోనే ఉంది మా భార్య.
రాత్రి నుంచి ఇన్నే ఉన్నాం కార్ల
ఏం లేదు, ఇంత పరిస్థితి పెడితే ఎట్లా చెప్పు పబ్లిక్?
అరే ఆగరా, జరసేపు ఆగరా.
ఆయన ఇంతమంది.